ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. దేశపాత్రునిపాలెం గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్లు ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. వివరాలు చూసుకుంటే, రాష్ట్రంలో నిరుపేదల సంక్షేమం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని, పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు మళ్లీ పట్టం కట్టాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్న రుణం తీర్చుకోవాలని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కోరారు. కొత్తవలస మండలంలోని దేశపాత్రునిపాలెం గ్రామంలో ఉప సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఏడువాక నారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా సుమారు 88,34,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, ఆర్బీకే, వెల్నెస్ సెంటర్లను సోమవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పల్లె ప్రజలకు అందించాలనే సంకల్పంతో జగనన్న సచివాలయ వ్యవస్థను స్థాపించారని అన్నారు. ప్రతి గ్రామంలో సచివాలయాలు నిర్మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడమే లక్ష్యంగా కులం, మతం, పార్టీతో సంబంధం లేకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ రమణయ్య, సచివాలయ కార్యదర్శి విశ్వనాథ్ కృష్ణారావు, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, పిఎసిఎస్ అధ్యక్షులు మాజీ ఎంపీపీ గొర్రపల్లి శివ, సర్పంచ్ డి లక్ష్మి, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒప్పిన నాయుడు, మేలాసి అప్పారావు, విరోతి కొండలరావు, గొర్రపల్లి రవికుమార్, కొట్యాడ శ్రీను, మాజీ సర్పంచులు బొడ్డు అప్పారావు, ఇల్లపు రమణ, ఎల్ఐసి రమణ, కోరుబిల్లి స్వామినాయుడు, ఎం ఈశ్వరరావు, ఓ నూకరాజు, మిడతాన నాయుడు, వెల్డింగ్ నక్క కృష్ణ, కంచిపాటి శ్రీను, బొడ్డు శ్రీను, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.